నగరంలోని బాలినేని నివాసంలో త్రోవగుంటకు చెందిన దేవబత్తిని శ్రావణ్ కుమార్ ప్రవీణ్ కుమార్తో పాటు మరో ఇరవై మంది టీడీపీకి రాజీనామా చేసి వైసీపీ యువనాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు శ్రవణ్ కుమార్ ప్రవీణ్ వైసీపీలో చేరడం చాలా సంతోషంగా ఉందని ప్రణీత్ రెడ్డి అన్నారు బాలినేని శ్రీనివాసరెడ్డి గెలుపు కోసం కష్టపడి పనిచేస్తే మీ అందరికీ అండగా ఉంటామన్నారు పార్టీలో చేరిన ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల నుండి టీడీపీలో ఉన్నామని కేవలం ప్రణీత్ రెడ్డి అన్న కోసమే వైసీపీలో చేరామన్నారు వాసన కోసం కష్టపడి వైసీపీని గెలిపిస్తామని తెలిపారు కార్యక్రమంలో ఎడవల్లి సాంబశివరావు శ్రీకాంత్ బాంబుల సాయి తోట జాలయ్య తదితరులు పాల్గొన్నారు ఇప్పుడు నలభై నాలుగు డివిజన్లో నివాసం ఉంటున్నారు చాలా సంతోషంగా ఉంది వీళ్ళు జాయిన్ అవ్వటం వాళ్ళ టీము కొంచెం గట్టిగా పనిచేస్తారు ఎప్పటి నుంచో ఫస్ట్ నుంచి వాళ్ళు తెలుగుదేశం పార్టీ సో ఇప్పుడు జాయిన్ అవ్వటం నాకు చాలా సంతోషంగా ఉంది నేను ఒకటే మాటిస్తున్నాను మీరు ఈ ముప్పై రోజులు నా కోసం కష్టపడండి మీకు ఎన్ని ప్రెషర్స్ ఉన్నా అడ్జస్ట్ అవ్వండి వాళ్ళ బయట వాళ్ళ కోసం కూడా కాదు మేము నెక్స్ట్ ఫైవ్ సెవెన్ ఫైవ్ ఇయర్స్ మీ మేము టీడీపీ పార్టీలో ఉన్నాం డే వన్ చిన్నప్పటి నుంచి ఇప్పుడు ప్రణీతన నాయకత్వం మేము ఉంగోలు వచ్చిన తర్వాత చూసి నాయకత్వం నచ్చి అన్న కోసం మేము వచ్చాం ఇంక వాసన నాయకత్వం మా నాన్న వాళ్ళకి వీళ్ళకి ఐడియా ఉంది మేము మాత్రం ప్రణితన్న నాయకత్వం చూసే వచ్చాం ఖచ్చితంగా డే వన్ నుంచి టీడీపీలో ఉన్న క్యాండెట్స్ ఇప్పుడే వైసీపీకి షిఫ్ట్ అవ్యాం